అరకులో ఎన్డీయే కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతాకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అరకులో ప్రధాన రహదారుల పొడవునా బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు గీతాకి స్వాగతం పలికారు. అరకు శివారు నుంచి కిలోమీటర్ల మేర వాహనాలతో భారీగా కొత్తపల్లి గీత అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అడుగడుగునా గీతాకి మంగళహారతులు, గిరిజన సాంప్రదాయ నృత్యాలతో స్వాగతం పలికారు. మళ్ళీ రావాలి, గీత రావాలి అంటూ నినాదాలు చేశారు.
కార్యక్రమం అరకు వరకు సాగుతుంది. జై ఎన్డీఏ! కమలం.
కొత్తపల్లి గీత గారి నాయకత్వం!
ప్రజలకు మేలు చేసేందుకు రాజకీయాలకు వచ్చానని వెంకట్రావు స్పష్టం చేశారు. గన్నవరంలో అన్యాయం జరిగిన గద్దె రామ్మోహన్, ముద్దరబోయిన వెంకటేశ్వర్లని ఇక్కడ బీసీ, ఎస్సీలే గెలిపించారని గుర్తు చేశారు. గత ఎన్నికల్లో అన్యాయమైన తనకి ఈసారి న్యాయం చేస్తారనే నమ్మకంతో ఉన్నట్లు చెప్పారు.
ప్రధానమంత్రి గారు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకొచ్చారు. ఆయుష్మాన్ భారత్ మన రాష్ట్రంలో అమలు జరగట్లేదు. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా మన కుటుంబానికి 5 లక్షలు ప్రతి సంవత్సరం మనకి మెడికల్ ఫెసిలిటీ కలుగుతుంది. అలాగే కాకుండా వృద్ధులకు, 70 సంవత్సరాలు దాటిన వృద్ధులకు 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వృద్ధులకు చెందుతుంది. అలాగే కాకుండా ఇక్కడ అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు. వాళ్ళకి ఎంఎస్ఎంఈల ద్వారా ఎన్నో రకాలైన రాయితీలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అలాగే ముద్రా లోన్స్ చాలా మంది తీసుకున్నారు. చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు 20 లక్షల ముద్రా లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి సంకల్పించారు ఈ రోజు. అలాగే మనకిప్పటికీ కూడా డోలీ మోతలు తప్పట్లేదు. మన బిడ్డలు చాలా మంది అనారోగ్యం బారిన పడి చనిపోవడం, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా దగ్గర లేని పరిస్థితి, హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదంతా కాకుండా ప్రైమరీ ఆరోగ్య కేంద్రం ప్రతి 2 కిలోమీటర్లకి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్. అదే కాకుండా ప్రతి ఒక్కరికి వైద్యం అందేటట్టు అంబులెన్స్ ఫెసిలిటీ. నేను ఎంపీగా ఉండగా 27 అంబులెన్సెస్ ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఆ అంబులెన్సెస్ ఇప్పుడు తిరుగుతున్నాయమ్మా? పెట్రోల్ ధర కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం గిరిజన బతుకుల మీద చిత్తశుద్ధి ఏది? మన కోసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వని ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దించడానికి మనం అందరం కంకణం తీసుకుందాం. ఈ రోజు జీవో నెంబర్ 3 తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైన మనల్ని మోసం చేసుకుంటూ అబద్ధపు మాటలు చెప్తూ ఇక్కడికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తున్నారు. మీరందరూ కూడా గుర్తించాలమ్మా, మన జీవితాల్ని 60 నెలలు ఈ రోజు కష్టపడ్డాం కదా, కష్టపడ్డామా? ఏ అభివృద్ధి లేదు, ఒక్కళ్ళ ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు. 2 ఎకరాలున్న పోడు రైతులకు కూడా పెన్షన్ తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు, అంత్యోదయ కార్డులు తీసేశారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మీ అందరికీ కూడా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశారు కదా, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు కదమ్మా, అన్న క్యాంటీన్లు తీసేశారు, ఎన్నో సంక్షేమ పథకాలు రద్దు చేశారు. ఇస్తున్నానని ఒక చేతిలో చెప్తూనే కింద నుంచి లాగేసుకునే పరిస్థితి చూస్తున్నాం. కరెంటు బిల్లులు కరెంటు షాక్ కొడుతున్నాయమ్మా, కరెంటు బిల్లులు షాక్ కొడుతున్నాయి. ఒక రకంగా మద్యం ఏరులై పారుతున్న సందర్భాలు ఈరోజు చూస్తున్నాం. మద్యం ధరలు కూడా 5 రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం. మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను. గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు. అమాయకులైన గిరిజనులు ఎంతో మంది మనలో ఉన్న వాళ్ళు ఈ రోజు జైళ్ళలో ఉన్నారు. రాజమండ్రి జైల్లో, విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తున్నాం. కేవలం ఎవరైతే మళ్ళీ వాడుకుంటున్నారో అసలు అమాయకమైన గిరిజనుల మీద ఇలాంటి కేసులు పెట్టి నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరినీ కూడా మనం